గుభేలు దస్త్రం చందమామ కథ. నిన్న కాదు మొన్న కాదు, ఎన్నో వందల సంవత్సరాల క్రిందటి సంగతి. ఒక ఊళ్ళో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను బాగా చదువుకున్నవాడు, అన్ని శాస్త్రాల్లోనూ ఆరితేరినవాడు. అతనికి పెళ్ళాం బిడ్డలు లేరు. అయినా ఒక్క పొట్ట నింపుకోవడానికి బ్రాహ్మణుడు చాలా కష్టపడేవాడు. పోనీ తెలివితేటలకేమన్నా తక్కువ అంటే అది లేదు. అతన్ని మించిన పాండిత్యం కలవాళ్లు ఆ చుట్టుప్రక్కలెక్కడా లేరు. అయినా పాపం అదేమి దురదృష్టమో అతనికి ఎక్కడా నౌకరీ దొరకలేదు. ఇప్పటిలాగా ఆ రోజుల్లో వ్రాసుకునేందుకు కాగితాలు కలాలు ఉండేవి కావు. తాటి ఆకుల మీద గంటంతో వ్రాసుకునేవారు. మన బ్రాహ్మణుడికి ఏమీ తోచేది కాదు. ఒక రోజు రెండు రోజులైతే ఎలాగో కాలం వెళ్ళబుచ్చవచ్చు, కానీ నెలలు సంవత్సరాలు ఊరికే ఏమీ పని లేకుండా కూర్చోవటానికి వీలవుతుందా? అంచేత బ్రాహ్మణుడు ఇన్ని తాటి ఆకులు ముందు వేసుకుని తన ఇంటి వీధి అరుగు మీద కూర్చుని తన మనసుకు ఏది తోస్తే అదల్లా వ్రాయటం మొదలుపెట్టాడు. తన కళ్లకు ఏది కనపడ్డా, చెవులకి ఏది వినపడ్డా అన్నీ వెంటనే వ్రాసేవాడు. వీధిలో కుక్క మొరిగితే వ్రాసేవాడు, పొలంలో నక్క కూస్తే వ్రాసేవాడు. ఒకటేమిటి, చెట్ల ఆకులు గలగలమని గాలికి చప్పుడు చేసినా కూడా ఆ సంగతి బ్రాహ్మణుడు వ్రాసేవాడు. ఈ విధముగా ఒక రాత్రి అని లేదు, పొగలం లేదు, పొద్దస్తమానము రాస్తూ ఉండేవాడు. ఏం రాస్తున్నాడో ఎందుకు రాస్తున్నాడో అతనికే తెలియదు. కానీ ఒక్క నిమిషం వృధా పోకుండా 1000 కళ్లతో కనిపెడుతూ 1000 చెవులతో వింటూ వ్రాస్తూ ఉండేవాడు. అలా వ్రాయిగా వ్రాయిగా తాటియాకులు కట్టలు కట్టలుగా పెరిగిపోతున్నాయి. ఇల్లంతా తాటాకు దస్త్రాలతో నిండిపోతుంది. అయినా బ్రాహ్మణుడు వ్రాయటం మానలేదు. ఇలా ఉండగా ఒకరోజు రాత్రి ఆ ఊరు రాజుగారింట్లో దొంగలు పడి జవహరి అంతా ఎత్తుకుపోయారు. రాజుగారి భటులు ఎంత వెంబడించినా చిక్కకుండా దొంగలు పారిపోయారు. దొంగలు పట్టుకోలేకపోయామని రాజుగారు ఉద్యోగస్తులంతా చాలా విచారించారు. ఇంతలో వాళ్లల్లో ఒకరికి ఒక ఆలోచన తట్టింది. రాత్రింబగళ్ళు ఏది జరిగినా ఆఖరికి చీమ చిట్టుకుమన్నా కూడా వ్రాసే మన దస్త్రాల బ్రాహ్మణుడి దగ్గరికి వెళ్ళి అడిగితే ఏమైనా ఆచూకీ దొరుకుతుందేమో అని. ఈ ఆలోచనతో రాజుగారి భటులు మన బ్రాహ్మణుడి దగ్గరికి వచ్చి అడిగారు. వెంటనే బ్రాహ్మణుడు తను ఆ రోజు రాసిన తాటియాకుల దస్త్రం విప్పి వెతికాడు. వెతగ్గా వెతగ్గా ఒకచోట ఈ వాక్యం ఉంది. రాత్రి 2 జాములకు మా ఇంటికి పడమరగా ఉన్న నూతిలో గుబేలుమన్నది. ఇంకేం కావాలి, బహుశా దొంగలు పారిపోతూ జవహరి అంతా ఆ బావిలో పడేసి ఉంటారు అనుకుని బావిలో వెతకడం మొదలుపెట్టారు. చివరికి ఒక్క పూస పోకుండా పోయిన సొమ్మంతా బావిలో దొరికింది. వెంటనే ఈ సంగతి ఒకరు వెళ్ళి రాజుగారికి తెలియజేశారు. ఎట్లా దొరికిందంటే దసరాల బ్రాహ్మణుడు కదంతా చెప్పారు. రాజుగారు ఎంతో ఆశ్చర్యపోయారు. వెంటనే మంత్రిని పిలిపించి, ఇటువంటి బ్రాహ్మణుడు ఒకడు ఉండటం మన రాజ్యానికే ఎంతో గొప్ప గౌరవం. ఇవాళ్ల నుంచి బ్రాహ్మణుడికి మన కోట గుమ్మం దగ్గర టానాలో ఉద్యోగం ఏర్పాటు చేయించు. అతనికి ఒక డవాలీ బంట్రోతు, ఇంకా కావలసిన రాజచిహ్నాలు కూడా ఏర్పాటు చేయించు అని ఆర్డర్ వేశారు.
మంత్రి ఈ ఏర్పాటు బ్రాహ్మణుడికి తెలియజేశాడు. బ్రాహ్మణుడికి చెప్పలేనంత సంతోషం కలిగింది. ఆ రోజు మొదలు బ్రాహ్మణుడు తన పూరుగుడిసె వదిలి టానాలోనే ఉండసాగాడు. అది వరకు అనుకున్న ప్రకారం ఒక బిళ్ళ బంట్రోతను కూడా ఏర్పరిచారు. పైగా కొంత భూమి కూడా ఇచ్చి ఈ దస్త్రం రాసే పని వంశపారపర్యంగా వచ్చేటట్లు ఏర్పాటు చేశారు. ఆ రోజు నుంచి బ్రాహ్మణుని అంతా గుభేలు దస్త్రం శాస్త్రి అని పిలిచేవాళ్ళు. ఎలా పిలిస్తే నాకేం, నా కడుపులో చల్ల కదలకుండా ఉంది, అంతే చాలు అని తృప్తిపడి బ్రాహ్మణుడు హాయిగా కాలక్షేపం చేస్తున్నాడు. అంతటితో కథ కంచికెళ్ళింది. మనం ఇంటికి వచ్చాం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా Sampath channel సబ్స్క్రైబ్ చేసుకోండి.